ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నాయుడు. గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. అష్టసిద్ధులు అంటే 8 రకాల అతీంద్రియ శక్తులు. ఇవి సాధారణంగా యోగులకు మరియు భగవత్ స్వరూపులకు ఉండే శక్తులు. వీటిని అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈసత్వం మరియు వశత్వం అనే విధంగా నిర్వచించవచ్చు. ఇందులో అణిమ అంటే శరీరాన్ని చిన్నదిగా అణువులా మార్చుకోవటం. మహిమ అంటే శరీరాన్ని పెద్దదిగా విస్తారంగా మార్చుకోవటం. గరిమ అంటే శరీరాన్ని బరువైనదిగా మార్చుకునే శక్తి. లఘిమ అంటే శరీరాన్ని తేలికగా మార్చుకునే శక్తి. ప్రాప్తి అంటే కోరుకున్నది పొందే శక్తి. ప్రాకామ్య అంటే కోరుకున్నది సాధించే శక్తి. ఈసత్వం అన్నిటిపైన అధికారం చలాయించే శక్తి. వశత్వం అన్ని జీవులను వస్తువులను తమ వశంలో ఉంచుకునే శక్తి. వీటిని యోగ మార్గం ద్వారా లేదా భక్తితో సాధించవచ్చు. అణిమాది అష్టసిద్ధులు అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారికి దాస్యం చేసేవి అని చెప్పే లీల ఒకటి ఇప్పుడు స్మరించుకుందాం. ఒకరోజు పాలకొండ సుబ్బారెడ్డి గారు స్వామివారు కట్టెలు కొట్టడానికి వెళ్లారు. చాకలిగుంట గ్రామం దగ్గర వీరు జమ్మిమాను కొట్టేశారు. జమ్మిమాను కొట్టిన తర్వాత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఈ సుబ్బారెడ్డి గారికి మాను ఎత్తుకోవయ్యా, మనం వెళ్ళాలి, వెంటనే వెళ్ళాలి అని చెప్పారు. స్వామివారు చెప్పారని అతను ఆ మాను ఎత్తుకున్నాడు. కానీ అది చాలా బరువుగా ఉంది. అతను అది ఎత్తుకున్న తర్వాత ఆ మానుతో పాటు అతని కింద నిలువుగా కూలిపోయేటట్టుగా ఉంది. అతను బరువు మోయడానికి చాలా కష్టంగా ఉంది. ఒక 2 అడుగులు వేసిన తర్వాత స్వామివారికి తెలియకపోతే కదా సర్వజ్ఞత్వం. వెంటనే స్వామివారు ఇలా అన్నారు, బరువుగా ఉందయ్యా అక్కడ వెయ్యి అని పాలకొండ సుబ్బారెడ్డికి చెప్పారు, అడిగారు. అప్పుడు ఈ పాలకొండ సుబ్బారెడ్డి బ్రతుకు జీవుడా అనుకుంటూ ఆ మానుని కింద పడేశారు. అప్పుడు స్వామివారు తన చేతి కర్ర తీసుకొని ఆ మాను ఈ వైపుకి ఆ వైపుకి పొడిచారు ఒకసారి. ఆ తర్వాత ఇలా అన్నారు, ఇప్పుడు ఎత్తుకో అన్నారు. అప్పుడు ఎత్తుకుంటే అది నిజంగా చాలా తేలికగా ఉంది. అప్పుడు ఇతను అనుకున్నారు, స్వామివారు అసామాన్యులు, ఏం తలుచుకుంటే అదే చేయగలరు అని వీరు ఇలాంటి మహిమానత్వాన్ని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారికి అష్టసిద్ధులు దాస్యం చేసేవిగా చెప్పుకోవచ్చు. ఓం నారాయణ ఆది నారాయణ.